తెలంగాణలో 10వ తరగతి విద్యార్థులు అయితే ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పటికీ ఈ పరీక్షలకు సంబంధించి కూడా మూల్యాంకనం పూర్తయిపోయింది, కంప్యూటరీకరణ పూర్తయిపోయింది, పరిశీలన కూడా పూర్తయిపోయింది. అయినప్పటికీ కూడా ఫలితాల విడుదల అయితే జాప్యం కొనసాగుతుంది. అయితే విద్యాశాఖ సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఉండడం, సీఎం రేవంత్ రెడ్డి కొద్ది రోజుల క్రితం విదేశీ పర్యటనకు వెళ్ళడం వల్ల కూడా ఆలస్యమైనట్లు తెలుస్తుంది. అంతేకాకుండా ఈ సంవత్సరం 10th ఫలితాల్లో అయితే గ్రేడింగ్ను తీసివేస్తున్నట్లయితే ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే అసలు ఎట్లాంటి ఫలితాలు ప్రకటించాలని చెప్పేసి ఎస్ఎస్సి బోర్డు ప్రభుత్వానికి అయితే లేఖ రాసింది. గ్రేడింగ్ విధానం ఇవ్వాలా, మార్కుల విధానం ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని వివరణ అయితే కోరింది. ఈ నేపథ్యంలోనే విద్యాశాఖ కార్యదర్శి అయితే యోగిత రాణా ఒక ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఏంటంటే ఈసారి మార్కులతో పాటు గ్రేడింగ్ కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఈ నేపథ్యంలోనే ఏప్రిల్ 30వ తేదీన తెలంగాణ 10వ తరగతి ఫలితాలు అయితే రానున్నాయి. ఈసారి మార్కుల వారీగా అయితే మనం గతంలో చూసుకోవచ్చు, GPA 9.2 GPA, 9.3 GPA, 10 GPA అని చెప్పేసి వచ్చేది. కానీ ఎన్ని మార్కులు వచ్చేవి అనేది విద్యార్థికి క్లారిటీ లేకుండే. సో ఈ నేపథ్యంలోనే ఈ జీపీఏ కాకుండా మార్కుల వారీగా సబ్జెక్ట్, ఒక సబ్జెక్ట్లో ఎన్ని మార్కులు మనం ఇంటర్లో చూస్తాం కదా, ఇంటర్లో ఇంగ్లీష్లో ఎన్ని వచ్చినాయి, తెలుగులో ఎన్ని వచ్చినాయి, అలాగే సంస్కృత్లో ఎన్ని వచ్చాయి, maths, chemistry, physics, botany, biology ఎట్లా వచ్చినాయో మార్కుల వారీగా 10thలో కూడా అదే విధంగా ఆ రిజల్ట్ ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలోనే ఈ ఫలితాల్లో అయితే ఏ విద్యార్థికి ఎన్ని మార్కులు వచ్చాయని కూడా స్పష్టంగా మనకు తెలిసిపోతుంది. గతంలో మనం చూసుకోవచ్చు, గతంలో కూడా 10th ఫలితాలు కూడా మార్కుల పరంగానే ఉండేవి. కానీ ఈ మధ్యలో అయితే చేంజ్ చేసి గ్రేడింగ్ విధానం తీసుకొచ్చారు, జీపీఏ తీసుకొచ్చారు. దీనివల్ల విద్యార్థులకు ఎన్ని మార్కులు వచ్చినాయో కూడా క్లారిటీ లేకుండా పోయింది. దీంతో ఈ సంవత్సరం అయితే గ్రేడింగ్ విధానాన్ని ఎత్తివేస్తున్నారు. ప్రస్తుతానికైతే మార్కులతో పాటు గ్రేడింగ్ విధానం కూడా ఇస్తున్నారు. వచ్చే సంవత్సరం నుంచి ప్రస్తుతం ఇంటర్నల్ మార్కులు కూడా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ 100 మార్క్స్ అనుకుంటే ఒక సబ్జెక్ట్లో 80 మార్కులు ఎక్స్టర్నల్, 20 మార్కులు ఇంటర్నల్గా ఉండేది. అయితే వచ్చే సంవత్సరం కూడా ఈ 20 మార్కుల ఇంటర్నల్ ఎగ్జామ్స్ని కూడా ఎత్తేసి మొత్తం ఎక్స్టర్నల్ ఎగ్జామ్ పెట్టి సబ్జెక్టుల వారీగా మార్కులు ఇస్తూ ఓన్లీ మార్కులే ప్రకటించే విధంగా అయితే వచ్చే సంవత్సరం నుంచి చర్యలు తీసుకోనున్నట్లయితే విద్యాశాఖ ప్రకటించింది. ప్రస్తుతానికైతే 30వ తేదీ, ఏప్రిల్ 30వ తేదీన అయితే 10th ఫలితాలు రానున్నాయి.